ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆ విగ్రహం మా దగ్గర ఉన్న విగ్రహాన్ని పెట్టి ఆ వకులాదేవి మాలగా మారిపోతారు కదండి. అప్పుడు మేము కూడా స్వామివారికి తులసి మాల కానీ పూలమాల కానీ వేస్తామండి. మీకు ఆ ఫొటోస్ అవి పెడతాము చూడండి. సేమ్ యాస్టీస్గా మా గురువుగారు ఎలా అయితే చేసేవారో అలాగే ఒక క్రమ పద్ధతిలో జరుగుతుందండి ఇప్పటి వరకు. స్వామివారి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో ఆ గౌరీదేవి మా వెన్నంటే ఉండి, మాకు వెన్నె కాపుగా ఉండి మా అందరికీ శుభాలు కలిగించుకుంటూ కలిగిస్తూ మేము శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణాన్ని చేస్తున్నామండి. ఇలా మా మా గురువుగారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా అలా చేస్తామండి. శిలారూపం చూసి లక్ష్మీదేవి పద్మావతి దుఃఖించుట, ఇలాగండి వకులామాత స్వామి శిలారూపం చూసి దుఃఖించారు. శ్రీనివాసుని శిలారూపము మాట్లాడుట చూసారండి. ఇక్కడ మేము ఇంకా కళ్యాణ ఘట్టం అంతా మెట్లెక్కించేసిన తర్వాత స్వామివారికి కళ్యాణ ఘట్టం పూర్తయినట్టేనండి. స్వామివారికి మళ్ళీ మేము ఏమైతే వడ్డించామో నైవేద్యాలు మళ్ళీ మేము అన్నీ పెడతామండి. మళ్ళీ బూందీ అండి, బూందీ పెట్టి బూందీ తర్వాత పళ్ళు ఏమైనా ఉంటే ఆ పళ్ళు అవన్నీ పెట్టి మనం వండుకున్నవన్నీ కూడా మళ్ళీ స్వామివారికి సమర్పించుకుంటూ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి మాకింత భాగ్యాన్ని కలిగించినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ స్వామివారి కళ్యాణం చేసుకోవడం అనేది ఎంతో అదృష్టంగా మేము భావిస్తుంటామండి. చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి కళ్యాణం. మా మేనల్లుడు వాళ్ళ పెళ్ళికి కూడా లాస్ట్ ఇయర్ చేసామండి. అక్కడ కూడా చాలా అంగరంగ వైభవంగా చేశారండి. వాళ్ళైతే పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చారండి, చాలా పెద్ద విగ్రహాలండి. ఆ వీడియోస్ కూడా మీకు మరిన్ని వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుందండి. మాకు స్వామివారు ఇప్పటి వరకు మేము చేసిన కళ్యాణం మీకు చెప్పాం కదండి. స్వామివారికి మరొకసారి నమస్కారం తెలియచేసుకుంటూ మా నేను చెప్పినటువంటి ఈ వీడియోస్ అన్నిట్లో ఏమైనా లోపాలు తప్పులు ఉంటే నన్ను మన్నించాలండి. మేము ఎలాగైతే చేస్తామో అదే విధంగా నేను క్రమ పద్ధతి ప్రకారమే మేము ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా మీకు చెప్పడం జరిగిందండి. అదంతా స్వామివారి ఆశీస్సులతో జరుగుతుందండి. అదంతా అమ్మవారి స్వామివారి దయ. మీ అందరూ కూడా మా యూట్యూబ్ ఛానల్ చూసి ఆశీర్వదిస్తారని ఆశిస్తూ దివ్య ఆశీ స్వామివారి దివ్య మంగళ స్వరూపానికి స్వామివారి పాదపద్మములకు చిన్న పల్లవి పాడుకుంటూ స్వామివారి మంగళాశాసనాలు తెలియచేద్దామండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపత్మక్కులవాడ అనాథరక్షక గోవింద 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 గోవింద. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.